అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Seethu Indukuru ammai. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీకు ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, లాంగ్ వీడియోలో పెట్టాను కదా, మా టెర్రస్ మీద ఎంత పసుపు సంవత్సరానికి ఎంత పసుపు పండిస్తాను నేను అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఆ రోజు మనము వేసుకున్నాం అనమాట. ఇవన్నీ కొమ్ములన్నీ వేసుకున్నాము. సో ఇప్పుడు వాటిని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా డాబా మీద వేసానండి. కొన్ని కుండీల్లోని, కవర్లోని, చిన్న చిన్న టబ్స్ ఏమైనా ఉంటే కనుక వాటిల్లోని కూడా నేను ఇలాగ పసుపు కొమ్ములు పెట్టి పండిస్తాను. ఒక 5 ఇయర్స్ నుంచి అయితే ఇలాగ నేను డాబా మీద వేస్తున్నానండి. ప్రతి సంవత్సరము మాకు సరిపోతుంది, అలాగే ఇంకా ఎక్కువ కూడా మిగులుతుందండి. అంత పసుపు అయితే నేను ప్రతి సంవత్సరం పండిస్తాను. చాలా న్యాచురల్ అనమాట. వీటికైతే నేను ఏమి వేయను, మట్టిలో పెట్టేసి అందులో వాటర్ మాత్రమే పోస్తానండి. అంతకు మించి ఏది పిండి కానీ ఇంకేం వేయను. చాలా న్యాచురల్ పద్ధతిలో అయితే ఈ పసుపుని అయితే పండిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంటుంది అనమాట. మనం బయట పసుపు ఎంత పెట్టుకున్నా సరే అది వెంటనే కొంచెం వేస్తే చాలు కలర్ వచ్చేస్తుంది. ఆ పసుపుకి ఈ పసుపు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీకు కుదిరితే కనుక ఎవరికైనా సరే ఇలా ఏమీ లేదు, ఒక 5 కొమ్ములు సంపాదించుకున్నారంటే కనుక మీరు పెట్టుకుంటే వన్ ఇయర్లో మీకు ఎక్కువ కొమ్ములు వస్తాయి. నెక్స్ట్ ఇయర్కి కొంచెం పసుపు అయినా కనీసం ఒక 200 గ్రామ్స్ అయినా పసుపు మీరు పండించుకుంటే హ్యాపీ అండి. అంటే ప్రతిరోజు మనం కూరలోకి పసుపు తింటాం కదా, మన ఆ పసుపు మన మొత్తం బాడీలోకి అంతా వెళ్తుంది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే బయట పసుపు తినడం వల్ల చాలా అనారోగ్యాలు పాలవుతామండి. మనం ఇంట్లో పండించుకుంటే ఈ పసుపు చాలా బాగుంటుంది అని చెప్పాను కదా, బాడీలోకి వెళ్ళి ఇది చాలా మనకి మంచి పసుపు అయితే మేలు చేస్తుంది, యాంటీబయాటిక్ కాబట్టి. అదే మనం బయట కలర్ అనమాట, మొత్తం కలరే వాడతారు. ఆ కలర్ యూస్ చేస్తున్నాం మనము. కొంచెం ఆలోచించండి అందరూ కూడా. వీలైతే మీకు కుదిరితే చిన్న ప్లేస్లో అయినా సరే కనీసం మనకి బయట 50 రూపీస్ బకెట్స్ దొరుకుతాయి. వాటికి హోల్స్ చేసి వాటిలో ఇట్లా మట్టి పెట్టేసి ఈ మొక్కలు పెట్టారంటే చాలా బాగుంటాయి, బాగా వస్తాయి అన్నమాట. నేను చూస్తున్నాను కదా, నాకు ఒక్కొక్క కుండి నుంచి ఒక పావు కేజీ కొమ్ములు, అర కేజీ కొమ్ములు అయితే వస్తున్నాయండి. కొంచెం నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు కొంచెం మాది రోడ్డు పక్కనే ఉంటుంది, హార్న్స్ వస్తున్నాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. సో చూస్తున్నారు కదా, మా బాబు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట మా వాడికి. ఎందుకంటే వేసేటప్పుడు కూడా మా వాడు కూడా ఉన్నాడు, వేశారు. ఇప్పుడు తీసేటప్పుడు కూడా అన్నీ తీయడానికి సాయం చేస్తున్నాడండి. పక్కనే వేస్తున్నాను అన్నీ కూడా. అయితే నేను ఈ పసుపు అనేది ఒకే రోజు అయితే తీయలేదు, ఒక 2-3 రోజులు తీసాను అనమాట. ఒక్క రోజు తీయడానికి అవ్వలేదన్నమాట. ఎందుకంటే నా చుట్టూ ఉన్న కవర్స్ అన్నీ తీసాను, ఇంకా నేను ట్రేస్లు వేసాను. కొన్ని ఏమో మట్టి, ఈ మట్టి వేరే కుండీలోకి ఎత్తడం, అందులో వేరే మొక్కలు వేయడం ద్వారా వాటిలో కూడా వచ్చినాయి అనమాట. మనము తీసిన తర్వాత చిన్న చిన్న పిలకలు ఈ మట్టిలో ఉండిపోతాయండి. మట్టిలో ఉండిపోవడం వల్ల ఏంటంటే అవి మళ్ళీ వస్తాయి. మనం ఏం చేస్తామంటే చూసుకోం కదా, అలా వచ్చినాయి చాలా ఉన్నాయి, అవి కూడా తీస్తాము. కొన్ని ట్రేలు వేస్తే కనుక మనకి కూరగాయల ట్రేలు ఉంటాయి కదండి, అలాంటి ట్రేలో వేస్తే కనుక చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఎందుకంటే మట్టి అనేది చాలా లూజ్గా ఉండడం వల్ల అందులో ఎక్కువ పోసుకుంటాయి అన్నమాట. పోసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొమ్ములు చూస్తున్నారు ఎలా కనిపిస్తున్నాయో, సైడ్కి ఎన్ని వస్తున్నాయో మీరు చూస్తున్నారా? ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయి కొమ్ములన్నీ. నేనైతే ఈ కొమ్ములు ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే మారేడుమిల్లి నుంచి తీసుకొచ్చానండి. నేను ఎక్కువ మారేడుమిల్లి వెళ్తూ ఉంటాను. నాకు వేరే ఛానల్ కూడా ఉంది, అందులో మారేడుమిల్లికి సంబంధించిన కంటెంట్ పెడుతూ ఉంటాను. అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే నేను ఇలాంటి కొమ్ములు అనేవి తీసుకొచ్చాను అనమాట. అక్కడి నుంచి చాలా తీసుకొచ్చాను. అందులో బాగా యూజ్ అయింది ఏంటంటే మనకి పసుపు కొమ్ములు. వాళ్ళన్నీ న్యాచురల్గానే వాడతారండి అక్కడ. చక్కగా పచ్చి పసుపునే నూరేసుకొని కూరల్లో వేసుకుంటారు. నేను అలా చూసి నేను పసుపు కొమ్ములు టైంలో వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కొన్ని పసుపు కొమ్ములు తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చి వేశానమాట. వేస్తే ప్రతి సంవత్సరం నాకు చాలా బాగా వస్తుంది. యాక్చువల్గా నేలలో వేసింది ఏంటంటే దానికి మనము అన్నీ చెయ్యాలన్నమాట. పిండ్లు వేయాలి, లేకపోతే గుప్పులు పెట్టాలి, ఇవన్నీ చేయాలి. చేస్తే 1 ఇయర్కి ఒకసారి మనం నేలలో వేసింది కూడా వస్తుంది. అయితే కొన్ని చేయకపోతే కనుక 2 ఇయర్స్కి ఒకసారి తీసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఇలా కుండీల్లో వేసింది ఏంటంటే మొక్క అనేది ఇంక చనిపోతుంది. చనిపోయిన తర్వాత మళ్ళీ మనం వేసామనుకోండి ఊలిపోతూ ఉంటుంది అనమాట, కుండీల్లో ఉంటుంది కాబట్టి. అందుకని నేను ఏం చేస్తానంటే ఇయర్ ఇయర్ తీసేస్తాను. నాకు ఇయర్లీ అలాగా కొమ్ములు పచ్చి కొమ్ములు అలాంటివి ఒక 10 kgs, 7 kgs, 5 kgs అలా వస్తూనే ఉంటాయండి. దానివల్ల నేను ఏంటంటే ప్రతి సంవత్సరం తీసేసి వాటిని ఉడికించి ఎండబెట్టేసి ఇంట్లోకి చక్కగా ఒకసారి పసుపు ఆడిస్తాను. ఆడించి మా అమ్మగారికి మేము వాడుకుంటాము. చాలా బాగుంటుంది పసుపు అయితే, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి కవర్లో వేస్తున్నాను కదా, ఈ కవర్ చూడండి కవర్ నిండా వచ్చింది. ఇప్పుడు మనకి పసుపు ఎంత వచ్చిందో చూద్దాము. వీడియో చాలా లెంత్ అయిపోవడం వల్ల కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, దానివల్ల కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంది. చూస్తున్నారా, కొమ్ములు సైడ్కి ఎక్కువ పోసుకుంటాయి అనమాట. ఆ కొమ్ములు అనేవి అన్నీ తీస్తున్నాను. కొమ్ములు చూస్తుంటే భలే అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. పసుపు కొమ్ములే కాదు, ఇలా చిన్న మిర్చి మొక్కలు, టమోటా మొక్కలు, నెక్స్ట్ తర్వాత ఇంకా అల్లం, ఇవన్నీ కూడా వేశాను. అల్లం కూడా హార్వెస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అల్లం హార్వెస్ట్ చూపిస్తానండి, ఏమేమి ఎంత అల్లం వచ్చింది. అలాగే తర్వాత మనం కూర వండుకునేవి ఏంటవి, చామదుంపలు కూడా వేశాను. అయితే మధ్యలో అవి తీసేసానండి. ఆ వీడియో కూడా ఉంటే పెడతాను. చామదుంపలు కూడా ఏం లేదు, అలాగే మనం మొక్కలు వేసుకుంటే సేమ్ ఇట్లాగే వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి, అవి కూడా భలే ఊరుతాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇవన్నీ తీసాను. లాస్ట్ ఇంకోటి ఉందన్నమాట ఈ మొక్కతో. ఈ మొక్కలో కూడా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పసుపు వేసాను. తర్వాత మా అమ్మగారు ఏం చేశారంటే అందులో మిర్చి మొక్క వేసారనమాట. ఇప్పుడు కరెక్ట్గా మిర్చి మొక్క ఏంటంటే కాపుకి వచ్చింది. చూస్తున్నారు కదా, పైన మిర్చి కాయలు ఉన్నాయి. అందులో నుంచి ఇప్పుడు నేను పసుపు తీయాలి. పసుపు తీయాలంటే ఒక పక్కంతా పసుపు ఉందన్నమాట. దానికోసం అంతా దాన్ని ఊపి ఊపి తీస్తున్నాను. చూస్తున్నారా, అందులోంచి సైడ్ నుంచి వస్తున్నాయి పసుపు కొమ్ములు ఎలా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా వస్తున్నాయో. చాలామంది చూశానండి నేను, చాలామంది వీడియోస్ కూడా చూసాను. చాలామంది ఇలాగే టెర్రస్ మీద పండించుకుంటున్నారు, నేలలో పండించుకుంటున్నారు అనమాట. చూస్తున్నారా, ఇక్కడ తీసింది ఇప్పుడు ఈ కొమ్ములు వచ్చినాయి, 5 కేజీలు వచ్చినాయి అనమాట. ఆ బకెట్లో తీసినవి, కవర్లో తీసినవి, ట్రేలో చెప్పాను కదా, ఇదిగోండి ట్రేలో చూడండి. ఈ ట్రేలో చూడండి ఎంత వచ్చిందో ఒకసారి, ఇంత చూడండి. ఇంకా ఉంది ఇందులో ట్రేలో, చూస్తున్నారు కదా. అదిగో నేను ఎలా తీస్తూ ఉంటుంటే చూడండి ఎలా వస్తుందో, భలే ఉందండి, చాలా బాగా వస్తుంది. ట్రేలో వచ్చింది కూడాని. పక్కన మా వారు కూడా తీస్తున్నారు ఇంకాని. నేను ఒక ట్రేలో తీసాను, తీసిందంతా చూసారు కదా. ఇంకొక ట్రేలో మా వారు తీస్తున్నారు చూడండి. అలా 3 ట్రేలో 4 ట్రేలో తీసారు. చాలా ఎక్కువ వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చిందనమాట. మొత్తం ఎంత వచ్చిందో మళ్ళీ మీకు పక్కనే చూపిస్తాను తీసి. మొత్తం అంతా 10 కేజీలు అయితే వచ్చిందండి. చేలోది కొంచెం ఒక 2 కేజీలు, తర్వాత పైనదంతా ఒకసారి 3 సార్లుగా తీసామన్నమాట. పైన కవర్లోని ప్లస్ ఇంకా ట్రేస్లో కూడా వేసామండి. కూరగాయల ట్రేలు ఉంటాయి కదా, అందులో కూడా తీసాం కదా లాస్ట్లో తీసింది. మొత్తం కలిపి 10 కేజీలు కొమ్ములు వచ్చినాయి అనమాట. పచ్చి కొమ్ములు అయితే 10 కేజీలు వచ్చినాయి. వీటిని మనం ఉడకబెడితే ఒక 4 కేజీల వరకు వస్తాయి అన్నమాట. 4-5 కేజీల వరకు వస్తాయి. మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఉడకబెట్టడం ఎలాగా ఏంటి ఎలా ఆరబెట్టుకోవాలనేది. ఇప్పుడైతే మేము డాబా పైన అయితే ఈ విధంగా గ్రో చేస్తున్నాం అన్నమాట. పసుపునైతే ఈ విధంగా పండిస్తున్నాము, మొత్తం హార్వెస్ట్ చేస్తాము. ఇలాంటివి మీకు చూపించాను కదా, ఇలాంటివి. ఇవి తల్లి మనం వేసిన పసుపు అనమాట. ఇది కూడా పనిచేస్తుంది. దీన్ని మళ్ళీ వేసుకోకూడదు, వేరే కొమ్ములు వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న కొమ్ములు ఉంటాయి కదండి, అలాంటి కొమ్ములు వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇంకో ఇలాంటి కొమ్ములు వేసుకోవాలి.
ఇదిగోండి చిన్న చిన్న కొమ్ములు.
ఇలాంటి కొమ్ములు వేయాలన్నమాట. వేస్తే మనకి పసుపు చాలా బాగా వస్తుందండి. కవర్లో వేసుకోవచ్చు, మనం ఎక్కడ పడితే అక్కడ వేసుకోవచ్చు అండి. బయట మనకి ప్లేస్ లేకపోయినా సరే బయట కంచి దగ్గర కూడా వేసుకున్నా బాగా వస్తాయి అన్నమాట.
కుండీలైనా వేసుకోవచ్చు, కుండీలో అయినా వేసుకోవచ్చండి.
కుండీలోనా? ఓకే, మా బాబు చెప్తున్నాడు కుండీలో కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు వరకు వస్తాను.
టబ్లో tub Tub.
Thank you.